ఓం శ్రీ స్వామియే శరణమయ్యప్ప. కొండల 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 వెలిసిండే, ఏడు కొండల వెలిసిండే మా వెంకన్న స్వామి. స్వామి రారా మమ్ము ఆదుకోరా, స్వామి రారా మమ్ము ఆదుకోరా. గట్టున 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 వెలిసిండే, కొండ గట్టున వెలిసిండే మా అంజన్న స్వామి, మా అంజన్న స్వామి. స్వామి రారా మమ్ము ఆదుకోరా, స్వామి రారా మమ్ము ఆదుకోరా. గిల్లో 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 వెలిసిండే, యాదాగిల్లో వెలిసిండే మా నరసింహ స్వామి. స్వామి రారా మమ్ము ఆదుకోరా, స్వామి రారా మమ్ము ఆదుకోరా. చలముల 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 వెలిసిండే, భద్రాచలముల వెలిసిండే మా రామచంద్ర స్వామి. స్వామి రారా మమ్ము ఆదుకోరా. వాడల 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 వెలిసిండే, వేముల వాడల వెలిసిండే మా రాజన్న స్వామి, మా రాజన్న స్వామి. స్వామి రారా మమ్ము ఆదుకోరా, స్వామి రారా మమ్ము ఆదుకోరా. గిల్లో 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 వెలిసిండే, శబరి గిల్లో వెలిసిండే మా అయ్యప్ప స్వామి. గిల్లో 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 వెలిసిండే, శబరి గిల్లో వెలిసిండే మా అయ్యప్ప స్వామి. స్వామి రారా మమ్ము ఆదుకోరా, స్వామి రారా మమ్ము ఆదుకోరా, స్వామి రారా మమ్ము ఆదుకోరా. ఓం శ్రీ స్వామియే శరణమయ్యప్ప, ఓం శ్రీ స్వామియే శరణమయ్యప్ప, ఓం శ్రీ స్వామియే శరణమయ్యప్ప.